Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో వేసవిలో ఒంటికి చలవ చేసే ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ breakfast రెసిపీని చూపించబోతున్నానండి. స్నాక్స్లోగైనా తీసుకోవచ్చండి. ఎప్పుడు తినే ఇడ్లీ దోశలకు బదులుగా ఇలా ఒంటికి చలవ చేసే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే నోటికి ఎంతో రుచిగా ఉండే ఈ హెల్తీ రొట్టెలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలి అంటారండి. రుచి అయితే అంత బాగుంటుందండి. హెల్తీగా ఇలా పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా సింపుల్గా చేసే ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకున్నానండి. దాంట్లో పచ్చిమిరపకాయలు మూడు నుంచి నాలుగు వేసుకోవాలండి. ఒక ఇంచ్ చిన్న అల్లం ముక్క ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా కట్ చేసి వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకున్నానండి. దీంట్లో నేను సొరకాయ తీసుకున్నానండి. ఇలా సొరకాయ కొంచెం గ్రేట్ చేసి తీసుకోవాలండి, తురిమి తీసుకోవాలి. ఇలా చాలా హెల్తీదండి, ఇంకా ఒంటికి కూడా చాలా మంచిది. సొరకాయతో చేసిన breakfast హెల్త్కి చాలా మంచిదండి. ఇలా సమ్మర్లో చేసుకుంటే ఒంటికి కూడా చాలా మంచిగా చలువ చేసే గుణం ఉంటుందండి. ఇప్పుడు తురిమిన క్యారెట్ వేసుకోవాలండి, పావు కప్పు దాకా వేసుకోవాలి. ముందుగా మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ ఉంది కదా, అవి రెండు వేసుకోవాలి మిక్స్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నది. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన మీడియం సైజ్ ఒక ఆనియన్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలండి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి దీంట్లో. ఇప్పుడు దీంట్లో జీలకర్ర పావు టీ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ నల్ల నువ్వులు వేసుకున్నానండి. మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు ఒక పదిహేను నిమిషాలు ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకున్నాను చూడండి, బాగా నానిందండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీంట్లో ఒక కప్పు బియ్య పిండి తీసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మీరు బియ్య పిండికి బదులు జొన్న పిండి అయినా, రాగి పిండి అయినా, సజ్జ పిండి అయినా వేసుకోవచ్చండి. హెల్తీగా మీకు నచ్చిన దాంతో చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. అస్సలు దీంట్లో వాటర్ ఏమీ అవసరం ఉండదండి. సొరకాయలో వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోతుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఒక కప్పు పిండి మొత్తం సరిపోయిందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక కవర్ పెట్టుకున్నానండి. ఇలా కవర్ పైన మనం చిన్న ముద్ద తీసుకొని ఇలా చపాతీలా ఒత్తుకోవాలండి. ఇలా చేత్తోనే మనం ఈజీగా ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా మనం కవర్ మీద వేస్తే తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని మనం పెనం మీద వేసుకోవాలి. ఇప్పుడు అన్ని వైపులా ఈక్వల్గా ఇలా ఒత్తుకోవాలండి, మరీ లావు కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీనిలో స్టవ్ మీద పెనం పెట్టి దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేయకపోయినా పర్వాలేదండి, చుక్క నూనె లేకుండా కూడా మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఇలా మూత పెట్టేసి వాటర్ దాంట్లో పోకుండా సైడ్ నుంచి తీసేయాలండి మూతతో. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కాల్చుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా చక్కగా కాలే వరకు కాల్చుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో నుంచి మాత్రమే కాల్చుకోవాలండి. పప్పులు కూడా బాగా కాలుతాయి. ఇప్పుడు చూడండి, హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ లేకుండా కూడా మనం ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చూడండి అన్ని వైపుల్లో ఈక్వల్గా కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రొట్టె అయితే, సూపర్ టేస్టీగా. చూడండి ఇలాంటి కలర్, కొంచెం కలర్ రెడ్ కలర్ పైన వచ్చే వరకు ఫ్రై చేసుకొని రెండు వైపులో. ఇప్పుడు చూడండి ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు బాగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూస్తేనే తినేయాలనిపించేలా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇక్కడ నేను మరొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మూత పెట్టేసి మళ్ళీ రెండు వైపులో బాగా కాల్చుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకొని హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. చూడండి ఇలా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి, సర్వింగ్ ప్లేట్లోకి. అన్నీ ఇదే విధంగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. మీకు నచ్చిన చట్నీతో దేన్నో తీసుకున్నా కానీ ఒట్టిగా తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి. మధ్యలో పళ్ళు ఆ పప్పు పలుకులు తలుగుతుంటే ఆనియన్ మధ్యలో ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుందండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత బాగుంటుందండి. ఇడ్లీ దోశలు కూడా వద్దంటారండి, అంత బాగుంటుంది. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. చూస్తేనే తినేయాలనిపించేలా చాలా బాగుంటుందండి. healthy breakfast అండి, సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చిన చట్నీతో ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.